నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక. ఇక్కడ ఏమంటాడండి? నువ్వు తగ్గించుకొని నీ వస్త్రాలు చింపుకొని రాబోతున్న ఉపద్రవం కొరకు నువ్వు తగ్గించుకొని కన్నీరు విడిచితివి గనుక. ఏమంటున్నాడు ప్రభు అక్కడ? నీ మనవి నేను అంగీకరించి ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, కన్నీటి ప్రార్థనలో చాలా శక్తి ఉందండి. అర్థమవుతుందండి? కన్నీటికి చాలా శక్తి ఉన్నది, నీటికి చాలా శక్తి ఉన్నది. అలా వాటర్ డ్రాప్ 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 పడి అలా గుట్టల మించి పడిపోయి కింద ఆ రాళ్లకు ఏమైతుంటే రంధ్రాలు పడతా ఉంటాయి. అంటే కొన్ని కొన్ని గుంటలు పడిపోతూ ఉంటాయి. డ్రాప్ పడి డ్రాప్ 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 పడి కొన్ని సంవత్సరాల బిడ్డల డ్రాప్ పడుతూ పడుతూ, అంటే నీటికి చీల్చే శక్తి ఉంటుంది. ఎంత బండనైనా సరే నీరు అరగదీస్తుందండి. కొన్ని చూస్తూ ఉంటాం నదుల్లో రా గుంటలు ఎలా ఎలా ఉంటాయి? ఆ కొన్ని సంవత్సరాల తరబడి ఆ నీరు ప్రవహించి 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 రాయి ఏమైపోద్దండి, నున్నగా తయారైపోద్దట. గరుగురాళ్ళు కూడా కొంతకాలానికి నీటి నీటి ప్రవాహం ద్వారా గరుగురాయి కూడా నున్నగా తయారైపోద్దట. కన్నీరు విడిచిట నేను చూశాను, నువ్వు కన్నీరు విడిచావు కనుక నేను నీ మనవి ఆలకిస్తాను అంటాడు. ఈరోజు మన హృదయాన్ని కన్నీటితో ఏ విధంగా, మరి కన్నీరు కార్చే విధంగా మన హృదయాన్ని ఏ విధంగా సిద్ధపరచుకోవాలి? మన కుటుంబంలో సమస్యలు లేవండి? చాలా సమస్యలు ఉన్నాయి, చాలా వేదనలు ఉన్నాయి. కానీ మనం చేసే ప్రార్థన ఏ విధంగా ఉంటుంది? మనం ఎందుకు మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు జయించలేకపోతున్నాం? ఒకవేళ బండలాంటి వ్యక్తులు మన ముందు ఉంటూ ఉండొచ్చు, ఎందుకు వారు కరిగిపోవట్లేదు, ఎందుకు వారు మారట్లేదు అంటే ఈరోజు పరిశుద్ధాత్ముడు దాని విషయంలోనే మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, కన్నీటికి శక్తి ఉన్నది, కన్నీటికి శక్తి ఉన్నది. రాత్రి నిన్నటి దినం కూడా మాట్లాడుకున్నాం, విశ్వాసముతో కన్నీరు కార్చినప్పుడు ఆ కన్నీరు వ్యర్థంగా పోదంట. హల్లెలూయా. విశ్వాసంతో కార్చిన కన్నీరు ఎప్పుడూ కూడా వ్యర్థపరచబడదు. కాబట్టి నీవు విశ్వాసంతో, నమ్మకంతో, దేవుని మీద ఆశతో నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు కూడా విలువైంది. మనం కన్నీరు కారిస్తే దేవుడు చూడలేడండి. నీతిమంతులు కన్నీరు గారిస్తే, యథార్థవంతులు కన్నీరు గారిస్తే, భక్తిపరులు కన్నీరు గారిస్తే దేవుడు చూస్తూ ఉండే దేవుడు కాదు. నీ కన్నీరులో శక్తి ఉన్నది. యథార్థమైన మంచి మనసుతో నీతిని అనుసరిస్తూ యథార్థంగా ఉంటూ నువ్వు కార్చే కన్నీటికి విలువ ఉంది. కాబట్టి మన కన్నీరు వ్యర్థమైన స్థలాల్లో కార్చడం కాదు, మనుషుల ముందు కార్చడం కాదు, లేకపోతే ఇంకా పనికిరాని స్థలాల్లో మన కన్నీరు కార్చడం కాదు. కానీ మన కన్నీరు ఎక్కడ కార్చాలంటండి? ప్రార్థనా గదిలో మన కన్నీరు కార్చాలి. హల్లెలూయా. నా అనుభవంలో నేను చెప్పగలను, చాలాసార్లు చాలాసార్లు కొన్ని కొన్ని పరిస్థితులప్పుడు, కొన్ని కొన్ని ఇబ్బందులప్పుడు ప్రార్థనా గదిలో కార్చిన కన్నీటిని బట్టి క్షణాల మీద జవాబు నేను చూశాను.
క్షణాల మీద జవాబు చూశారు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో ఏమంటున్నాడంటే, మన కన్నీరు విలువైంది కాబట్టి ఆ విలువైన కన్నీరు నువ్వు ప్రార్థనలో కార్చగలుగుతున్నావా? పరిశుద్ధాత్ముడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యం ఆ వాక్యం నీ హృదయంలోకి వెళ్తున్నప్పుడు నీ కన్నీరు వస్తుందండి. కన్నీరు రావాలంటండి. అది పరిశుద్ధాత్మ దేవుని పని. పరిశుద్ధాత్మ అలా చేస్తాడు. మన హృదయాన్ని కఠినపరచుకోకూడదంట. అందుకోసమే వాక్యం అంటుంది, నీటికి కరిగించే శక్తి ఉంటుంది. నీరు కరిగిస్తుంది, ఆ నీరు మృదువుగా చేస్తుంది, నునుపుగా చేస్తుంది. గరుకైన పరిస్థితులన్నింటినీ కూడా నీరు మార్చేసిద్ది అంటండి. అర్థమవుతుందండి? గరుకైన రాళ్లను నునుపైన రాళ్ళుగా చేస్తట. మన గరుకైన పరిస్థితులను కదా నునుపుగా చేస్తుంది. సంఘానికి ఆ యొక్క కన్నీరు గార్చే అనుభవం లేదు కాబట్టి సంఘంలో మన వాళ్ళు బంధకాల్లో ఉండిపోతున్నారు, గొలుసులతో కట్టివేయబడుతున్నారంట. అపవాది ఈడ్చుకొని వెళ్ళిపోతున్నాడు. చూడండి, బయట ఉన్న వాళ్ళు మనం విడిపించలేకపోయినా మనలో ఉన్న వాళ్ళని అపవాది బయటకు ఈడ్చుకుపోతున్నాడంట. ఎంత బాధాకరమైన విషయం అండి. హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం చూద్దాం. ఎవరంటే నేనా? యాకోబు. ప్రియమైన వారలారా, రాత్రి యబ్బోకు రేవులో అతను చేసిన పని ఏంటంటే, ఇక పెద్ద ప్రార్థన ఏం చేయలే, పెద్ద ప్రార్థన ఏం చేయలే. అతడు ఆత్మీయంగా ఆశీర్వదించబడాలనుకున్నాడు. శరీర సంబంధమైన దీవెనంతా పొందుకున్నాడు. ఇద్దరు భార్యలు, వంటలు, నగలు, బంగారము అన్నీ వచ్చేసాయంట. కానీ అతడు నాకు దీవెన మాత్రమే కాదయ్యా, నాకు పరలోకపు ఆశీర్వాదం కావాలి అనేటువంటి వేదనతో ఆ యబ్బోకు రేవులో ఒకే ఒక ప్రార్థనాంశం పట్టుకున్నాడంట. నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా. ఆ మాట కన్నీరు వస్తుందండి, వచ్చిందంట కన్నీరు. ఒకే ఒక మాట పట్టుకున్నాడు అంతే. ఆత్మీయంగా పరసంబంధంగా నేను ఆశీర్వదించబడాలి ప్రభువా. ఇప్పుడు శారీరకంగా ఆశీర్వదించబడ్డా, ఇద్దరు భార్యలు ఉన్నారు, వంటలు ఉన్నాయి, బంగారం ఉంది, వెండి ఉంది, పిల్లలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి నాకు ప్రభువా. భూ సంబంధంగా బ్రతకడానికి నేను కోటీశ్వరునే, కానీ ఇది శాశ్వతం కాదట. ఆత్మ సంబంధంగా నేను చాలా కొదువులో ఉన్నా, చాలా పేదరికంలో ఉన్నా. భూ సంబంధంగా ధనికుణ్ణే కానీ ఆత్మ సంబంధంగా నేను పేదరికంలో ఉన్నా, దారిద్ర్యంలో ఉన్నా. ఆ తండ్రిని మోసం చేసే, అన్నయ్యని మోసం చేసే, నా కుటుంబం అంతా మోసపూరితంగా నేను బ్రతికే. అటువంటి బ్రతుకు బ్రతుకు కాదయ్యా, నేను ఆత్మ సంబంధంగా నేను ఆస్వాదించబడాలి ప్రభు అని ఆ రాత్రికాల సమయంలో యబ్బోకు రేవులో యాకోబు ఒకే ఒక్క ప్రార్థన అండి, నన్ను ఆశీర్వదించయ్యా ఆత్మ సంబంధంగా. అక్కడ అదే అందుకోసమే హోషేలో కూడా ఆ మాట దేవుడు రాయించాడు. ఆ మాట ఇది ఆది కాండంలో జరిగిన విషయాన్ని దేవుడు హోషేయ గ్రంథం రాయించాడు ఆ మాట. చూడండి, ఎంత నీటితో మనం దేవుణ్ణి బతిమాడుకోవాలంట. ఎలా బ్రతు ఎలా అంటండి, కన్నీటితో ప్రభును బ్రతిమలాడడానికి ఇష్టపడండి. అసలు బ్రతిమలాడే ప్రార్థన మనం చేసుకోవాలండి. యాకోబు కూడా రాత్రంతా అంత ప్రార్థన ఎలా చేశాడు? పన్నెండు గంటల ప్రార్థన ఎలా చేశాడండి? బ్రతిమలాడుతూ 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 ఒక రాత్రంతా కూడా ఒకే అంశం పట్టుకొని బ్రతిమలాడుతూనే ఉన్నాడంట. విసుగొచ్చిందా యాకోబుకి?
విసుగు రాలేదట. విసుగెందుకు వస్తుంది? అతని హృదయం విరిగి నలిగిన హృదయంగా ఉంది, పశ్చాత్తాపడుతున్నాడు. ఇక దేవుడు తప్ప నాకు ఏది వద్దనుకుంటున్నాడు. సిరి సంపదలు, డబ్బు, బంగారం, వెండి ఏది వద్దనుకుంటున్నాడు. ఆయన హృదయం నిండా కూడా పరిశుద్ధాత్మ దేవుడే ఉన్నాడంట, ఇంకోటి ఏది కూడా లేదంటండి. అందుకోసం విసుగురాల. మనకెందుకు ప్రార్థనలో విసుగు వస్తుంది అంటే మన హృదయం నిండా ప్రభు ఉంటే విసుగు రాదండి. ఎన్ని పాటలైనా పాడతాము, ఎంత వాక్యమైనా వింటాము, లేకపోతే ఎంతసేపు ప్రార్థనలో అయినా గడుపుతామంట. ఇక్కడ ఇక్కడ ప్రభువు ఉంటే. ఇక్కడ ప్రభువు లేకు లేనప్పుడే మనకు అన్నీ కూడా ఏమొస్తాయండి? విసుగు అనిపిస్తాయి. కొంచెం సేపు ఎక్కువైతే చాలు, అబ్బా వదిలిపెడితే బాగుండు పాస్టర్ గారు అంటుంటాం. కానీ మన హృదయం నిండా ప్రభు నిండిపోయాడు అనుకోండి, విసుగుంటుందండి? నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టను అంటున్నాడంట. అక్కడ బైబిల్ వాక్యం అంటుంది, అతడు కన్నీరు కారుస్తూ బ్రతిమలాడు బ్రతిమలాడుకున్నాడంట. మరి నేను ఈ రోజు నువ్వు ఎలా బ్రతిమలాడుతున్నావు? ప్రార్థనా గదిలో బ్రతిమలాడుతున్నావా, డిమాండ్ చేస్తున్నావా? ప్రభువా చేస్తావా చేయవా? మనం కూడా బ్రతిమలాడుకోవాలి. మనం కూడా బ్రతిమలాడుకునే అనుభవంలోకి మనం రావాలి. మన పిల్లలు ఉన్నారనుకోండి, ఏదైనా వాళ్ళు కావాలనుకోండి, ఎంత ఎంత వాళ్ళు నాగ్గా బ్రతిమలాడుతూ ఉంటారండి. చదవడం ముందుకు వెళ్దాం. యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం చూడండి ఒకసారి. మత్తులారా మేలుకోండి, నిద్రాసక్తులారా మేలుకోండి, మీరు కన్నీరు గార్చాలి. ఎంతకాలం మీరు మత్తులుగా ఉంటారు? నిద్ర యందు ఆసక్తులు కలిగి ఉంటారు, లేకపోతే శరీర సంబంధమైన మీరు తీసుకుంటూ ఉంటారు. కాదు, నిద్రపోయే సమయం కాదంటండి. యోనా నిద్రపోయాడు, ఏం జరిగిందంటండి? గొప్ప ఉపద్రవం వచ్చేసిందట. అబ్రహాము నిద్రపోయాడు, గొప్ప శాపం వచ్చేసిందంట. నిద్రపోయిన వాళ్ళు, నిద్రమత్తు మంచిది కాదండి. నిద్రమత్తు చింపిరి గుడ్డలు కలగజేస్తారు. చాలామంది జీవితాల్లో ప్రార్థనకు రావడం ఆలస్యం, ఇక నిద్రమత్తు ఆత్మ వారి మీదకి వచ్చేసిందట. బయట బాగానే ఉంటారు, ఎన్ని ముచ్చట్లు అయినా ఉంటారు, ఎన్ని వా ఎన్ని కార్యక్రమాలైనా యాక్టివ్గా ఉంటారు. కానీ ప్రార్థనకు రావడంతో నిద్రమత్తు ఆత్మ వారి మీదకు ఆవహిస్తుందంటండి. మనం నిద్రపోకుండా ప్రభువు రాకడ కొరకు ఎదురు చూసి సంఘముగా ఉండాలంట. చూడండి, అదే రెండవ అధ్యాయంలో పన్నెండవ వచనం చూద్దాం ఒకసారి. రెండు పన్నెండు చూద్దాం. ఎప్పుడైనాను పరిస్థితులు ఎన్ని చేయిదాటిపోతున్నాయండి కుటుంబాల్లో, ఎన్ని చేయిదాటిపోతున్నాయండి పరిస్థితులు. ఉపవాసానికి నడుం కట్టుకోండి. శరీరం బలహీనంగా ఉండొచ్చు, ఉపవాసం ఉండటం కష్టంగా ఉండొచ్చు, అయినప్పటికీ కూడా ఓపిక చేసుకోండి. ఉపవాసం కొరకు మీ యొక్క మనసును సిద్ధపాటు చేసుకోండి. పరిస్థితులు చేయి దాటిపోక మునిపే ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన పరిస్థితులన్నింటినీ కూడా తారుమారు చేస్తుంది. హల్లెలూయా. పరిస్థితులన్నింటినీ తారుమారు చేస్తుంది. ఉపవాసం ఉండటానికి ఇష్టపడాలంట. ఉపవాసం ఉండటానికి నిజంగా కష్టపడకూడదు, కానీ ఇష్టపడాలంట.
మన శరీరం సహకరించదు వాస్తవమే, కానీ నీ మనసు నిబ్బరపరచుకో, నీ శరీరాన్ని కూడా చిన్న స్వాధీనపరచుకో. అపోస్తులైన పౌలు ఇదే అంటాడు, నా శరీరము నేను నలగొట్టుకుంటున్నాను అంటాడు. అంటే అర్థం ఏంటి? ఇదే నలగొట్టుకోవడం. మన శరీరం సహకరించదు, కానీ కొంచెం ఓపిక చేసుకుని ఒక్క రోజు మొత్తం ఉండలేకపోయినా కనీసం ఒక నాలుగు గంటలు, పన్నెండు గంటల వరకు, ఒంటి గంట వరకు, రెండు గంటల వరకు అలా క్రమక్రమంగా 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 మన శరీరాన్ని మనం స్వాధీనపరచుకుంటాం అంటండి. హల్లెలూయా. ఒక్కసారి నువ్వు ఆరు గంటలు ఉపవాసం ఉపవాసం ఉండకపోయినా ఉదయం నుంచి నువ్వు కనీసం మూడు గంటలు నాలుగు గంటలు అట్లా నీ శరీరాన్ని అంట నీ స్వాధీనం పరచుకోవచ్చట. అపోస్తలుడైన పౌలు అదే అంటాడు, నా శరీరాన్ని నేను నలగొట్టుకొని స్వాధీనపరచుకున్నాను అంటాడు. నీ శరీరం కూడా నీ మాట వినే విధంగా చేసుకోవాలి. అర్థమవుతుందంటే నీ శరీరం కూడా నీ మాట వినే విధంగా నువ్వు మలుచుకోవాలంట. ఒకవేళ శరీర సంబంధం బలహీనతలు ఉంటే అమాంతంగా ఏడెనిమిది గంటలు ఉపవాసం ఉండలేకపోయినా కానీ కనీసం రెండు గంటలు మూడు గంటలు ఉపవాసం ప్రతిష్ఠించుకొని ఆ ఆ రెండు మూడు గంటలు కూడా ప్రార్థనలో గడుపు. ప్రభు అదే అంటున్నాడు, మీరు నా వైపు మళ్ళుకుంటే, మీరు నా వైపు తిరిగితే నేను సమస్త పరిస్థితుల్ని కూడా మార్చగల సమర్థున్నై ఉన్నాను అంటాడు దేవుడు. దేవునికి ఇది అసాధ్యము అనేది భూమి మీద ఏదైనా ఉందండి? ఏది లేదట. ఆది కాండంలో ప్రభు అదే అంటాడు, మీ దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అంటాడు. అక్కడ ఒక ప్రశ్న మార్క్ వేసి ఉంటుంది. ఉందండి ఏమన్నా? ఏది లేదండి. పర్వతాలను త్రాసులో త్రుయివాడు ఆయన. అర్థమవుతుందండి? మనం ఈ వరుస వెళ్ళాము, అక్కడున్న కొండలు చూస్తే ఎన్ని కొండలు అండి, ఎన్ని పర్వతాలు, ఎన్ని కొండలు, నాకు ఆశ్చర్యం వేసింది. అటువంటి కొండలను పర్వతాలను దేవుడు త్రాసులో తోస్తాడంట. ఎంత గొప్పవాడండి, ఎంత బలవంతుని ఆరాధిస్తున్న దేవుడు. నీ పరలోకపు తండ్రి ఎంత శక్తివంతుడు. ప్రియమైనటువంటి వారులారా, దాన్ని గమనించగలుగుతున్నారా? దేవుని వైపు తిరిగేవారిగా ఉంటున్నారా? డౌట్లన్నీ ఏసునామములో వెళ్ళిపోవునుగాక, అనుమానాలన్నీ ఏసునామములో వెళ్ళిపోవునుగాక, మనలోకి విశ్వాసం వచ్చునుగాక, నమ్మకం వచ్చునుగాక, ధైర్యం వచ్చునుగాక, నిబ్బరం వచ్చునుగాక, పిరికితనం వెళ్ళిపోవునుగాక, విచారం వెళ్ళిపోవునుగాక, దుఃఖము వెళ్ళిపోవునుగాక. అందుకోసమే ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. చదువుమా అదే మాట, పన్నెండు చదువుమా.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
దుఃఖించుచు నా యొద్దకు రండి.
ఇదే యెహోవా వాక్కు.
హల్లెలూయా. ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. చూడండి, ఆయన వైపు మనం మళ్ళుకున్నప్పుడు ఇంత గొప్ప ఆశీర్వాదం ఉందంటే ఇంకో మాట అంటాడు కదా, రెండో రాజుల గ్రంథము రెండో రాజుల గ్రంథము ఇరవయవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. అక్కడ హిజ్కియా కన్నీరు విడుస్తూ, హిజ్కియా ప్రార్థన పెద్ద ప్రార్థన అండి. ఇక అదే ప్రార్థన అయిపోయింది. ప్రార్థన గోడతట్టు ముఖం తిప్పుకొని నేను ఎంత యథార్థంగా ఉన్నానో, నమ్మకంగా ఉన్నానో, ఎటువంటి భక్తి చేశానో ప్రభు అని తాను చేసినటువంటి భక్తి అంతటినీ కూడా రెండు మాటలు చెప్పేశాడండి. నేను యథార్థంగా ఉన్నానయ్యా, నీతిగా బ్రతికానయ్యా, మీ చిత్తానుసారంగా చేశానయ్యా, నాకు ఈ శోధన వచ్చింది ప్రభువా, మీరే సహాయం చేయ ప్రభువా అని చెప్పేసి రెండు బొట్లు కన్నీరు కార్చాడండి తన భక్తి అంతటిని తలుచుకుంటూ.
అసలు ఏం చేయలే. ఇక ఆ పాస్టర్ గారు వచ్చాడు, ఆ మాటలు చెప్పాడు, చక్కపరుచుకోమన్నాడు, వెళ్ళిపోతున్నాడు అంతే. ఇంకా ఇల్లు దాటి వెళ్ళిపోలా, అర్థమవుతుందండి? అంతఃపురం దాటి వెళ్ళిపోలేదట. ఆ రెండు మాటలు చెప్పేసి అలా దాటి వెళుతూ ఉన్నాడు. ఈ లోపులోనే ఇతడు చిన్న ప్రార్థన చేశాడు అంతే. వెంటనే యెహోవా వాక్కు యెషయా గారికి వచ్చేసిందంటండి. హల్లెలూయా. మీరు చూడండి, అతడు చేసినటువంటి ఆ చిన్న ప్రార్థన ఎంత వేగంగా రాకెట్ పవర్తో పరలోకానికి వెళ్ళిపోయిందంట. అర్థమవుతుందండి? ఆ పాస్టర్ గారు వచ్చారు, ఆ మాట చెప్పారు, వెంటనే అతడు ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నేను ఎలా బ్రతికానో మీకు తెలుసు ప్రభు అని రెండు బొట్లు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నాడు. ఆ రెండు మాటల్లో కూడా ఎంత వేగంగా పరలోకానికి వెళ్ళిపోయినాయండి, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినాయండి. అలా వెళ్ళిపోవడమే కాదు, వెంటనే పాస్టర్ గారి కంటే ఒక జవాబు వచ్చేసిందంట. ప్రభు మాట్లాడుతున్నాడు, ఏ యెషయా నువ్వు వెనక్కి వెళ్ళిపో, ఆయనకి నేను పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇవ్వబోతున్నాను అన్నాడంట. హల్లెలూయా. చూడండి, కన్నీటి ప్రార్థనకి ఎంత శక్తి ఉందండి కదా. యథార్థవంతుల కన్నీరు, నీతిమంతుల కన్నీరు. చూడండి, అందుకోసమే నీతిమంతులైన వాళ్ళను యథార్థవంతులైన వాళ్ళని బాధ పెట్టకూడదు. వాళ్ళు కన్నీరు గారిస్తే మనకు మంచిది కాదట. అర్థమవుతుందండి? భక్తి పరులను ఎప్పుడూ కన్నీరు కార్చనివ్వకూడదు. వాళ్ళు కన్నీటితో ప్రార్థనా గదికి వెళ్ళారనుకోండి, అది మనకు మంచిది కాదట. అందుకోసమే పరిశుద్ధులైన వాళ్ళను, దైవజనులైన వాళ్ళను, నీతిమంతులైన వాళ్ళను, యథార్థవంతులైన వాళ్ళను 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 కన్నీరు తెప్పించకూడదు మనకు. అదే మాట అంటాడు కదా మనకు హెబ్రీ పత్రికలో. ఆ మాట చూడండి ఒకసారి, మూడు పదిహేడు చూడండి ఒకసారి. వేదనతో కాదట, అంటే సంతోషంతో ఆనందంతో పరిశుద్ధుల హృదయాలు మనము తెప్పరిల్లే విధంగా చేయాలంట. అందుకోసం ఈరోజు ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మన కన్నీటికి చాలా విలువ ఉంది. హల్లెలూయా. మన కన్నీటి శక్తివంతమైనదిగా ఉంది ప్రియమైనటువంటి సంగమా. అందుకోసమే ప్రభు యొక్క ఆత్మ మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ యెషయా గారిని పరిశీలన చేయండి. అతడు కార్చిన కొద్ది కన్నీరుని బట్టి